తల్లి హాయ్ చెప్పురా. నమస్తే. Wow, very good. తిను తినేసి తిను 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 తిన్నాను తినరా తిను పొట్టి తిను. హాయ్ తల్లి. ఆద్యమ్మ ఆద్యమ్మ ఓన్లీ ఎగ్స్ ఏరుకొని తింటాను వారా? ఎటు చూడు, ఎక్రి అమ్మని ఎక్రి.
Hi friends.
అయ్యో హాయ్ చెప్పొచ్చు కదా. పొద్దున్నే స్నానం చేస్తే చలేస్తుందని అయితే మా రిషి అయితే ఏడుస్తుండండి. నిన్నటి కర్రీస్ అయితే అలానే ఉన్నాయండి. సో మా మిట్టికి ఆమ్లెట్, రిషికి అయితే పోపన్నం చేసిన. ఇది అయితే ఇప్పుడు లంచ్కి పెడతానండి. రిషి అయితే పోపన్నం తిన్నాడు, మిట్ట అయితే నాటు రవ్వ తిన్నాడండి. పల్లీలు వేసి ఏ ఐటమ్ అయినా ఇవ్వండి, మా రిషి అయితే అవలీలగా తినేస్తాడు. ఉండనిలే నీకోసమ్మా పెట్టి వాళ్ళకైతే లంచ్లో అయితే పెట్టేశానండి.
ఏ నాదే అది బాటిల్ ఏంది? నాది ఇదే.
కారు ఒకసారి హాయ్ చెప్పవా? ఏం చేసినావు నువ్వు? ఆమె తిన్నావా? ఏం తిన్నావు? ఏం తిన్నావు? పోపన్నం తిన్నావా, ఉప్మా తిన్నావా? పోపన్నం తిన్నావా నువ్వు?
అన్న.
మా మామయ్య కూడా డ్యూటీ టైం అవుతుందండి, సో వెళ్తున్నారు. మా పిల్లలు అయితే బాగా ఏడ్చిండ్రండి. సో మా హస్బెండ్ అయితే గట్టిగా ఒకసారి అరిచాడు. మా మామయ్యకి అయితే ఇక బాయ్ చెప్పి మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారండి. మా పాప కూడా ఏడుస్తుంది వెళ్తున్నారని. మా రిషి అంత ఈజీగా ఊరుకోడు కదండి. మా రిషికి అయితే ఊరుకోవడానికి బోర్బాన్ ఇచ్చానండి. సో అప్పుడైతే ఏడుపు తగ్గించాడు. మళ్ళీ మా మిట్టు కూడా మరి తమ్మునికి ఇస్తే నాకు అని అంటే ఇద్దరికి ఇచ్చేసానండి. మా పిల్లలు అయితే హ్యాపీ అండి. నిన్న మార్నింగ్ మటన్, ఆఫ్టర్నూన్ ఈవినింగ్ ఫిష్తో తిన్నారు కదండి. అందుకే లంచ్ అయితే పోపన్నం చేసిందండి. నిన్నటి కర్రీస్ అయితే కొన్ని అలాగే ఉన్నాయి. బట్ మా అత్తమ్మ అయితే నీసు తినది. సో మా అత్తమ్మ కోసం బచ్చల కూర టమాటా అయితే వండుతున్నానండి. అగో పెద్దన్నయ్య బాయ్ చెప్తాను, అగో చిన్నన్నయ్య బాయ్ చెప్తాను ఇద్దరికి. Very good. Bye నాన్న.